కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు.
దేవునికి స్తోత్రం. Praise lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు సమస్త మహిమ ఘనత కలుగును గాక. ఆమేన్. ప్రతిదినం కృపాక్షేమం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి క్రైస్తవ ప్రజానీకానికి ప్రభు కృప తోడై ఉండి క్షేమాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రియులారా, ఇంకొక మాట, ఈరోజు చాలామంది ఇష్టపడిన అంశం ఏంటి అంటే గద్దింపు. ఎవరైనా ఒక మాట అంటే పడరు, ఎందుకు ఏమిటి అని ఆలోచించరు. నన్ను అంటావా, ఆ గద్దింపుకు లోబడరు, గద్దింపులకు అసలు ఇష్టపడరు. చాలామంది దాన్ని అసలు తట్టుకోలేరు. కానీ బైబిల్లో గద్దింపు ఎవరికి ఎందుకు అనే సందర్భాన్ని కానీ గమనిస్తే మీరు అదే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో 12 వచనం, తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించునని రాయబడి. ఒక తండ్రి కుమారుని వాళ్ళ ప్రేమను బట్టి తప్పిపోతున్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు అలా ఇలా పడిపోకుండా, ఒకవేళ తప్పుడు మార్గం వెళ్తుంటే తప్పు, ఇలా వద్దు అలా వద్దు అని చెప్పి గద్దించి సక్రమైన మార్గంలో నడిపిస్తారు. అందుకనే బైబిల్ చాలా స్పష్టంగా ఉంది, పగవాడు లెక్కలేనని ముద్దులు పెడతాడు, స్నేహితుడు మేలు కోరి గాయం చేస్తాడు, అవసరమైతే గద్దిస్తాడు. మేలు కోసమే గద్దింపు. బైబిల్ ఏమని చెప్తుందంటే, దేవుడు ఎవరినైతే ఇష్టపడతాడో, దేవుడు ఎవరినైతే ప్రేమిస్తున్నాడో వారిని గద్దిస్తాడు, తప్పు త్రోవలో వెళ్లకుండా. గద్దింపు ఎందుకు అంటే, మీరు కానీ ద్వితీయోపదేశకాండం 28:2లో మీరు అంత తీసి చదవాల్సిన అవసరం లేదు. నీవు నన్ను విడిచివేసిన నీ దుష్కార్యము చేత అని రాయబడింది. దేవుని విడిచిపెడితే దేవుడు గద్దింపును మన మీద తీసుకొస్తాడు. 2 కీర్తనల గ్రంథం 39:11 వచనంలో, దోషం బట్టి నీవు మనుషులు గద్దింపులతో శిక్షించినప్పుడు రా. మనుషుడు తప్పిదం చేసినప్పుడు, పాపం చేసినప్పుడు, దేవునికి దూరమైనప్పుడు దేవుడు గద్దింపులతో శిక్షిస్తాడు. మీరు కానీ సొలొమోను మహారాజు దేవుని ఎరిగి, దేవుని చిత్తాన్ని తెలుసుకుని, దేవునికి అనుకూలమైన ప్రార్థన చేసి ఎన్నో ఆధిక్యతలు పొందిన తర్వాత ఆయన దేవుని విడిచిపెట్టేశాడు. ఏం చేశాడు? ఇష్టమైనంత మందిని భార్యలు చేసుకున్నాడు. వారు అతని మనసును మార్చివేశారు. మొలక దేవతకు, అమ్మోను దేవతకు బలిపీఠం కట్టాడు, వాటికి నమస్కరించాడు. చూడండి ఎంత దారుణంగా మారిపోయాడు. అప్పుడు దేవుడు ఊరుకుంటాడా? తనకి ఇష్టమైన వాడు కదా. యెదీద్యా అని పేరు పెట్టాడు. యెహోవాకు ప్రియుడని పేరు పెట్టబడిన వ్యక్తి అంత ప్రేమించి తన తల్లి యొక్క అవమానాన్ని తీసివేయనట్లుగా దేవుడు అతన్ని హెచ్చించి ఒక ఉన్నతమైన జ్ఞానాన్ని అనుగ్రహించి రాజ్యాన్ని స్థిరపరిచి బలపరిస్తే, స్థిరపరచబడిన తర్వాత సొలొమోను తప్పిపోయినట్లుగా మనం చూస్తాం. అలా తప్పిపోయిన విషయంలో దేవుడు అనేక మార్లు గద్దించినట్లుగా మనం చూస్తాం, హెచ్చరించినట్లుగా మనం చూస్తాం. అయితే ఆ గద్దింపును ఆయన లెక్క పెట్టలే, అర్థం చేసుకోవాలి. కాబట్టి అతనికి విరోధంగా అనేక మందిని లేపినట్లుగా మన రాజుల మొదటి గ్రంథం 11వ అధ్యాయం నుంచి కానీ మనం చదువుతాం. సో ప్రేమించే వాడిని వదిలిపెట్టరు. కొందరు ద్వేషించారనుకోండి, ఇంకా ఆ రోజుతో అతనితో ఫుల్ స్టాప్ పెట్టేస్తారు, ఇంకా అతనితో మాట్లాడరు, వదిలేస్తారు. కానీ ప్రేమించేవాడు నాశనం కాకూడదు, బాధపడకూడదు, మళ్ళీ ఎక్కడ కష్టాన్ని తెచ్చుకుంటాడు, బాధను కొని తెచ్చుకుంటాడు అనే ఉద్దేశంతో గద్దిస్తారు. అలా వద్దు, ఇలా చేయొద్దు, అది మంచిది కాదు, ఇలా మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఒక వ్యక్తి నిన్ను గద్దించాడు అంటే అది నీ మేలు కోసమే. ఆ వ్యక్తి నిన్ను ప్రేమిస్తున్నాడు. మరి ముఖ్యంగా దైవజనుడు గద్దించేది ఎందుకంటే దైవజనుడికి ఎవరికి మీదైనా వ్యక్తిగత కక్ష, కోపం ఉంటుందా? కాదు కదా. ప్రతి ఒక్కరిని క్రీస్తు ఎదుట నిలబెట్టాలని ఆశతో కదా చేసే తప్పిదాలను, దేవునికి వ్యతిరేక్తమైన పనులు చేసినప్పుడు వారిని గద్దిస్తుంటారు. ఇట్లా ఉండకూడదు, అలా ఉండకూడదని చెప్తుంటారు. అందుకనే దోషమును బట్టి మనుషులు దేవుడు గద్దిస్తాడు. మన జీవితంలో కూడా దోషములు ఉంటే దేవుడు గద్దిస్తాడు. కాబట్టి సామెతలు 1:23లో ఆయన గద్దింపును విని తిరుగుడని రాయబడింది. మనకు గద్దించినప్పుడు ఎందుకు చెప్పాడు, ఎందుకు అన్నాడు, నిజమే కదా. అంతగా ప్రేమించే దేవుడు నన్ను ఇంత గట్టిగా అరుస్తున్నాడంటే దానిలో ఏదో ఒక ఉద్దేశం ఉంటుంది కదా, ఇది తప్పేమో అని ఆలోచన కలిగి ఆ గద్దింపును కానీ ఆలకించి తిరిగితే దేవుడు మన మీద తన ఆత్మను కుమ్మరించి తన యొక్క ఉపదేశాన్ని తెలియజేస్తాడు. సామెతలు 1:23. ఒకవేళ అలా లేదనుకోండి, ఖచ్చితంగా తృణీకరించి తిరిగిపోతాడు. అందుకని సామెతలు 3:11లో ఆయన శిక్షను, నా కుమారుడు యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపును విసుకవద్దని రాయబడింది. కాబట్టి ఆయన గద్దించినప్పుడు మనం విసుకోకూడదు, లోబడాలి.
వెంటనే వినాలి. చూడండి, ఇప్పుడు దావీదు మహారాజు పాపం చేశాడు బత్షెబ విషయంలో. బత్షెబ విషయంలో పాపం చేస్తే దేవునికి దూరంగా ఉండి సంవత్సరం కాలం దేవుని రాకపోతే నాతాను ప్రవక్త వచ్చి ఒక చిన్న కథ చెప్పి, ఆ కథలో అతను తప్పు చేసిన వాడు ఏంటి మహారాజా అంటే అతను ఖచ్చితంగా మరణానికి పాత్రుడు అన్నప్పుడు వెంటనే నాతాను ప్రవక్త లేచి, ఆ మనుషుడు నీవే, నీవే అలా చేసావు, ఆ తప్పు చేసింది నీవే, ఆ పాపం చేసింది నీవే, అలా ప్రవర్తించింది నీవే, ఒక రాజువై ఉండి దేవునికి రాయబారిగా ఉండి దేవుని నామ ఘనతను చాటు చెప్పాల్సిన వ్యక్తిగా నువ్వు ఇలా తప్పు చేసావు, ఆ మనుషుడు నువ్వే అని గద్దించినప్పుడు వెంటనే లోబడ్డాడు. తప్పు అయిపోయింది, క్షమించని ఒప్పుకొని తిరిగాడు. కాబట్టి దేవుడు తన చిత్తాన్ని తెలియజేశాడు. నేనంటాను, ఈరోజు అందరూ నీతో ఆ తప్పేం లేదులే పర్లేదులే అని ఏలీలాగా తన కుమారులు తప్పిదం చేసిన, పాపం చేసిన, బలిపీఠం దగ్గరకు వచ్చే స్త్రీలతో వ్యభిచారం చేసిన గట్టిగా గద్దించలేదు, ఖండించలేదు. ఈరోజు ఫ్రెండ్లీ పేరెంట్స్ అని పిల్లలు ఏం చేసినా గద్దించకుండా, తిట్టకుండా, అరవకుండా ఉంటాడు. బెత్తం వాడని వాడు తన తండ్రి తన కుమారుడికి విరోధని బైబిల్లో రాయబడింది. వాళ్ళకి చెప్పాలి, కరెక్ట్ కాదని గట్టిగా చెప్పాలి. కానీ ఈరోజు అలా చెప్పలేకపోతున్నారు. దాన్ని బట్టి వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. అందుకనే మన గద్దింపు మనకు తైలాభిషేకంలో రాయబడింది. కాబట్టి ఈరోజు నీ సేవకుడు నిన్ను గద్దించాడా? అర్థం చేసుకో, లోబడు, విని తిరుగు. అప్పుడు దేవుడు నీ జీవితంలో ఉన్నతమైన క్రియలు జరిగిస్తాడు. అందుకనే ఒక మాట చదువుతాం, సామెతల గ్రంథం 6:23లో చూడండి, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు అని రాయబడింది. శిక్షార్థమైన గద్దింపులు, సో అవి జీవ మార్గములు. ఇప్పుడు గద్దించాడు నాతాను దావీదును, తర్వాత సరిదిద్దుకున్నాడు, జీవంలోకి వచ్చాడు. కానీ సౌలు సరిదిద్దుకున్నాడా? దిద్దుకోలే. నువ్వు ఎలా ఆ దోపుడు సొమ్ముకు నువ్వు తీసుకున్నావని సమూయేలు అన్నప్పుడు వంక చూపించాడు, మనుషుల మీదకి ఆ దోషాన్ని నెట్టివేశాడు. కానీ ఇది నా తప్పు అని చెప్పాల. మాట వింటే శ్రేష్టమని సమూయేలు గద్దించినప్పుడు, అయ్యా నీ దేవుని మాట వినలేకపోయాను, మనుషుల మాట విన్నాను అని అర్థం చేసుకోలేకపోయాడు, విని తిరగలేకపోయాడు. కాబట్టి అతని జీవితం, అతని బ్రతుకు పతనమైపోయింది, రాజ్యం పతనాస్థితిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను గద్దించేది కారణం ఏంటంటే పాపంలో పడకుండా, శిక్షకు లోను కాకుండా, క్రీస్తు నెరిగి ఆయన మార్గంలో నడవడానికి. నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ మంచి కోరి దేవుడు నిన్ను గద్దించినప్పుడు తిరుగు, లోబడు. అప్పుడు నువ్వేం చేసిన జీవ మార్గంలో ఉన్నట్టుగా లెక్క. అలా కాకపోతే గద్దింపుకు లోబడని వాడు త్రోవ తప్పునని రాయబడింది 10వ అధ్యాయం 17 సామెతల్లో. కాబట్టి ఒకవేళ నువ్వు లోబడకపోతే త్రోవ తప్పిపోతావు, చెప్పిన వినకపోతే త్రోవ తప్పిపోతావు. మనం దినవృత్తాంతంలో 2వ గ్రంథం 33వ అధ్యాయం మనం చూస్తాం, మనష్షే రాజు త్రోవ తప్పిపోయాడు, ఎన్నిసార్లు గద్దించినా లోబడలేదు. కాబట్టి మన బ్రతుకు అట్లా ఉండకుండా ఒకవేళ గద్దింపును అసహించుకున్నవాడు ప్రస్తుపాయుడు అని రాయబడింది.
తర్వాత అపహాసకుడు గద్దింపునకు లోబడుడని రాయబడింది. ఇంకొకటి, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నొందును అని రాయబడింది. గమనించండి, రెఫరెన్స్లు ఏం చెప్పట్లేదు, అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా సామెతల్లో ఉన్నవే. గద్దింపునకు లోబడువాడు, గద్దింపు లక్ష్య పెట్టువాడు ఘనత నొందును. సో గద్దింపును లక్ష్య పెట్టాడు దావీదు. నేను చేసిన తప్పే, నేను పాపం చేశాను, నన్ను క్షమించని దేవుని తన సన్నిధికి వచ్చి ఒప్పుకొని వదిలిపెట్టిన దాన్ని బట్టి అతను ఘనత పొందాడు. మరి ఈరోజు ఏదైనా చెప్తే ఫీల్ అవుతున్నావా? లోబడకుండా ఉంటున్నావా? నాకు తెలుసు అనే ఫీలింగ్లో ఉన్నావా? సౌలులాగా నష్టపోతావు, బాధపడతావు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్నప్పుడు ఏ విషయంలో అయినా దేవుని వాక్యం ఇదే తప్పు అని నేను గద్దించినప్పుడు, ఇలా చేయకూడదు అని నీకు అనిపించినప్పుడు వెంటనే లోబడు. ఖచ్చితంగా నువ్వు జీవ మార్గంలోకి దావీదులో తీసుకురాబడతావు. కాబట్టి ఈరోజు ఎవరు నిన్ను గద్దించినా అది నీ క్షేమం కోసమే, నీ మేలు కోసమే అర్థం చేసుకొని, నీ తప్పు ఎక్కడ ఉందో పరిశీలించుకొని, నేను సరిదిద్దుకొని ఇంకొకసారి అలా ఉండకుండా ఉంటే మంచిది. అందుకనే ఎన్నిసార్లు గద్దించిన లోబడిన వాడు హఠాత్తుగా నాశనం అవుతాడని రాయబడింది. కాబట్టి అలాంటి హఠాత్తు నాశనం మన బ్రతుకులోకి రాకుండా ఇప్పుడే దేవునికి లోబడి దేవుని మాట విని దావీదులాగా వెంటనే లోబడితే దేవుడు నీ జీవితంలో ఉన్న వాటిని తీసివేసి క్షమించి బలపరిచి ఆశీర్వదిస్తాడు. గద్దింపును ప్రేమించేవాడు, గద్దింపును అర్థం చేసుకున్నవాడు, గద్దింపును లక్ష్యపెట్టువాడు ఘనత నందును అని రాయబడింది. ఆయన ప్రేమించిన వారిని గద్దిస్తాడు. ఈరోజు నువ్వు గద్దించబడుతున్నావు అంటే దేవుని చేత నువ్వు ప్రేమించబడుతున్నావు అని అర్థం. అంతే. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమించిన వారిని గద్దిస్తామని చెప్పావు. అలా గద్దింపులు మేము అర్థం చేసుకొని లోబడి నీ మార్గంలో నడిచే ఉన్నతమైన కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise lord.